Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాం. ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. మరి ఆయన దేవుడు దీనులను ఉన్నత స్థలంలో ఉంచుతాడు. హల్లెలూయా. ఎవరైతే దీనత్వం కలిగి తమను తాము తగ్గించుకుంటారో అలాంటి వారిని దేవుడు హెచ్చిస్తాడు. యేసుప్రభు వారు కూడా బైబిల్లో చెప్పినారు కదండి, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్న వాడిని దేవుడు తగ్గిస్తాడు అని. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దీనత్వం కలిగి ఉన్నావా? యథార్థత కలిగి ఉన్నావా? బైబిల్లో చూసినట్లయితే దావీదు దీనత్వం కలిగి జీవించినాడండి, యథార్థంగా జీవించినాడు. గొర్రెల కాపరుగా ఉన్నా సరే దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ, అన్నలు ఎన్ని మాటలన్నా సరే తగ్గించుకొని జీవించినాడు. దేవుడు అతన్ని దేశానికే రాజుగా చేసినాడు. హల్లెలూయా. యోసేపు చిన్న వయసులోనే దేవుని యందు భయభక్తులు కలిగి దీనత్వం కలిగి జీవించినాడు. మరి అతని అన్నలు అతని మీద పగబట్టినా సరే అతను యథార్థంగా జీవించినాడు. మరి ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా దీనత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆయన గర్విష్ఠులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు అని బైబిల్ సెలవిస్తుంది. గర్విష్ఠులను దేవుడు ఎదిరిస్తాడు. గర్విష్ఠులంటే ప్రభుకి ఇష్టం లేదు. సైతాను గర్వించిన వాడే ఆకాశ మండలం నుంచి వాడు పడిపోయినాడు. పరలోకం నుంచి తన స్థానాన్ని కోల్పోయినాడు. ఒక కెరూబు వలె ఎంతో ఉన్నతమైన స్థానం కలిగిన వ్యక్తి మరి కింద పడిపోయి సాతానులా మారిపోయినాడు. గర్వము అలాంటి ఒక స్థితికి తెస్తుంది కదండి. అభిషేకింపబడిన కెరూబే కానీ గర్వించి కింద పడిపోయినాడు. మహోన్నతుని కంటే నన్ను నేను హెచ్చించుకుంటాను అనుకొని పడిపోయినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు తగ్గించుకో, దీనత్వం కలిగి ఉండు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్. హల్లెలూయా. యోబు ఎంతో దుఃఖం అనుభవించినాడు, శ్రమలు అనుభవించినాడు. యథార్థవంతుడే, నీతిమంతుడే, ఎంతో పవిత్రంగా జీవిస్తున్న వ్యక్తి, ఎంతో భక్తిగా జీవిస్తున్న వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. అయితే జీవితంలో ఆయనకు కొన్ని కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు కలిగినాయి.
ఆ శ్రమల్లో కూడా అతను నమ్మకంగానే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు అతను వాదించినా, తన స్నేహితులు తనతో వాదించినా, తుదకు అతను పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి దేవుడు యోబుకు రెండంతల ఆశీర్వాదం అనుగ్రహించినాడు. హల్లెలూయా. దుఃఖపడు వారికి దేవుడు క్షేమకరమైన స్థితిని మళ్ళీ ఇస్తాడు. రోజు శ్రమల్లో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, అనారోగ్యంలో ఉన్నావా, మరి అన్నీ కోల్పోయి బాధలో ఉన్నావా? తిరిగి దేవుడు నిన్ను దీవిస్తాడు. తిరిగి నీకు క్షేమకరమైన స్థితిని అనుగ్రహిస్తాడు. యోబుకు మొదట ఉన్న ఆ యొక్క ఆస్తి కంటే దేవుడు రెండంతలుగా ఆశీర్వదించినాడు. తూర్పు దిక్కున అతనే ధనవంతుడు అయితే ఇప్పుడు రెండంతలుగా ఆశీర్వాదం పొందుకొని దేశంలోనే ధనవంతుడుగా మారిపోయినాడు. హల్లెలూయా. మరి చనిపోయిన తన పిల్లలను బట్టి దేవుడు తిరిగి అతనికి సంతానాన్ని కలిగించినాడు. తిరిగి 7 మంది కొడుకులు, 3 కుమార్తెలు కలిగినారు. మరియు ఆస్తులు కూడా అతను సంపాదించుకొని రెండంతల ఐశ్వర్యం, రెండంతల ఆశీర్వాదం యోబు చూసినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా యోబులాగా జీవించాలి. తుదమట్టుకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఓర్పుతో, సహనంతో మనం ముందుకు సాగాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా, దీనులమై తగ్గించుకొని జీవించడానికి సహాయం చేయండి. నీతిగా, యథార్థంగా జీవించడానికి సహాయం చేయండి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి, అభివృద్ధి పరచండి, గొప్ప స్థితిలో ఉంచండి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఇరుక్కుపోయినారో వారికి తిరిగి వారి క్షేమకరమైన స్థితిని అనుగ్రహించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.